Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, క్రీస్తు నామం నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. అవును, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారైనంతగా సంతోషించండి అని వాక్యము చెప్తున్నది. అందుని బట్టి ప్రభు అంటున్నాడు, లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ప్రకారంగా, ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. అవును, మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మనలను ద్వేషించి వెలివేసి మన పేరు చెడ్డదని కొట్టివేసినప్పుడు మనము ధన్యము. ఎందుకంటే పరలోకమందు మన ఫలము గొప్పదై ఉండును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.